అన్నీ పోసుకొని మంచిగా కలగలుపుకొని పొయ్యి మీద పెట్టుకుందాం. ఇప్పుడు గంటతోనైనా ఇట్లా కలుపుకోవచ్చు, కానీ ఇవన్నీ తగులుతుంటేనే మనం తింటుంటే కమ్మగా ఉంటుంది. ఇప్పుడు తీసి పక్కకు పెట్టుకుందాం. మంచిగా ఉడికింది. ఇప్పుడు అన్నం ఇట్లా మంచిగా కలగలుపుకుంటే అన్నీ కలిసిపోతాయి. ఇక
భలే ఉంది అత్తమ్మ, ఎంత బాగుందో.
బియ్యం లేకుండా జొన్నలతోటి మంచిగా రోజంతా శక్తి ఇచ్చేటట్టు, మంచిగా బలం ఉండేటట్టు చేసి చూపిస్తా.
సరే అత్తమ్మ, వాటికి ఏమేం కావాలో కూడా చెప్పు.
ఇంగో ఒక కప్పు పజ్జొన్నలు, అరకప్పు ఏమో పెసరపప్పు, అరకప్పు ఏమో పల్లీలు, ఒక 3 టమాటాలు, ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక 2 పెద్ద ఉల్లిగడ్డలు పెద్ద ముక్కలు చేసి పెట్టుకోవాలి. ఒక 2 రెబ్బల కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఒక 20 గల్ల జీడిపప్పులు, ఆవాలు ఒక చెంచా, ఉప్పు తగినంత, మిరియాలు ఒక చెంచా, ఒక చెంచా జీలకర్ర, 2 ఒట్టిమిర్చి, ఒక ముక్కంత పచ్చి కొబ్బరి తీసుకొని సన్నగా తరుముకొని పెట్టుకోవాలి. ఒక ఇంచు అల్లం, ఒక 5-6 పాయల ఎల్లిపాయలు. సరస్వతి, ఇంక అన్నీ చెప్పినా కదా నేను.
అవును
ఇప్పుడు ఈ జొన్నలు తీసుకుపోయి మిక్సీ పట్టుకొని రా.
సరే అత్తమ్మ. అత్తమ్మ జొన్నలు మిక్సీ పట్టుకొచ్చిన, ఇదిగో చూడు.
ఇంకో ఈ మాదిరిగా పట్టుకోవాలి రవ్వలుగా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న జొన్నల్ని మనం ఇప్పుడు ఇలా పోసుకోవాలి కుక్కర్లో. ఇంకో పల్లీలు కూడా ఇలానే పోసుకోవాలి. ఇగో కడుక్కొని నానబెట్టుకున్న పెసరపప్పును కూడా ఇలానే వేసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర కూడా ఇలానే, ఇంకో ఉల్లిగడ్డ కూడా ఇలానే, కట్ చేసుకున్న మనం పచ్చిమిర్చి కూడా ఇలానే వేసుకోవాలి. ఒక 3 టమాటాలు కట్ చేసుకున్నాక అవి కూడా ఇలానే వేసుకోవాలి. ఇగో ఒక 4-5 ఎల్లిపాయలు, ఒక ఇంచు అల్లం ముక్కలు కూడా ఇలానే వేసుకోవాలి. ఉప్పు అయితే నేను ఒక చెంచాడు వేస్తున్నా, మీరు చూసి వేసుకోరు. పుదీనా, కొత్తిమీర, ఇగో ఒక రెబ్బ కరివేపాకు. ఇప్పుడు మనం వాటర్ నీళ్ళు పోసుకుందాం. ఒక 4 కప్పుల నీళ్ళు పోసుకోవాలి. మంచిగా జోరు జోరుగా మంచిగా ఉడుకుద్ది. ఉడికే వరకే 4 కప్పుల నీళ్ళు. ఇంకో ఒక పావంత నూనె వేసుకుంటే మంచిగా ఉడుకుద్ది, నీట్గా బాగా కనపడుతుంది, జోరు జోరుగా ఉంటుంది.
ఇప్పుడు ఎన్ని విజిల్స్ రావాలి అత్తమ్మ ఇవి?
ఇప్పుడు మంచిగా ఇది ఉడికే వరకే 4 విజిల్లు రావాలి. జొన్నలు కాబట్టి లేట్ అవుతుంది.
అవునత్తమ్మ, అట్లనే దీనికి ఒకసారి కొలతలు చెప్పు. నువ్వు 4 కప్పులు పోసినాం కదా నీళ్ళు, దాంతో అవి ఎట్లా తీసుకోవాలి, ఎట్లా పోయాలో మళ్ళీ ఒకసారి చెప్పు.
అవును, నేను ఒక కప్పు జొన్నలు తీసుకున్నా, అరకప్పు పెసరపప్పు తీసుకున్నా, అరకప్పు పల్లీలు తీసుకున్నా. అయితే ఈ కప్పు ఏ కప్పు అయితే నేను జొన్నలు తీసుకున్నానో అదే కప్పుతోటి అరకప్పు పెసరపప్పు తీసుకోవాలి, అరకప్పు ఏమో పల్లీలు తీసుకోవాలి. మన ఇంట్లో ఏ కప్పు ఉంటే ఆ కప్పే. ఇప్పుడు మనం తీసుకున్నాక రవ్వ పట్టుకొచ్చుకున్నాం కదా జొన్నలు, అది ఉడకటానికి లేట్ అవుతుంది. గట్టి గింజ కాబట్టి దానికి కొంచెం అంతా నీళ్ళు ఎక్కువ ఉండాలి. కొన్ని ఎక్కువ ఉన్నా ఏం లేదు, కానీ తక్కువ ఉంటే కష్టం. కాబట్టి నేను 4 కప్పుల నీళ్ళు పోసుకున్నా. మీరు ఇంకా కూరగాయలు వేసుకోవచ్చు, అలా మునగాకు వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, అన్నీ వేసుకొని వండుకుంటే ఇంకా బలం అది. అప్పుడు ఇంకా గిన్ని నీళ్ళు ఎక్కువ పోసుకోవచ్చు. కొన్ని నీళ్ళు ఎక్కువ ఉన్నా ఏం లేదు, కానీ తక్కువ అయితే ఉండకూడదు సరస్వతి.
ఉండకూడదు.
మనకు సాంబార్లో పోసుకొని మనం అన్నం ఎట్లా తింటాము సేమ్ అదే విధానంగా ఉండాలి అది ఉడికే వరకే. అట్లా అట్లా పోసుకొని వండుకుంటే మనకు బలం.
లూజ్ లూజ్గా ఉండాలి ఇక.
లూజు లూజుగా ఉండాలి. ఇంకా మంచిగా ఉడికినాక దగ్గరికి వచ్చినాక మూత తీసుకొని 4 విజిల్లు రాగానే దాన్ని చూసి ఇంకా మనం తాలింపు పెట్టుకోవాలి.
కానీ ఇంకా జొన్న, ఇప్పుడు జొన్నలు నానబెట్టుకోవాలనే టైం పడుతుంది, జొన్నలు డైరెక్ట్ ఉడకాలని ఇంకా ఎక్కువ టైం పడుతుంది.
నైట్ ఇప్పుడు మనకు ఇట్లా రవ్వలా ఇట్లా మిక్సీ వద్దు, మనం అటనే జొన్నలే వండుకోవాలనిపిస్తుంది కదా, నైట్ నానబోసుకోవాలి.
అవును.
నైట్ నానబోసుకొని పొద్దున్నే వండుకోవాలి, ఇంకా మంచిగా ఉంటుంది. ఇంకా బాగా ఉడుకుద్ది, జొన్నలు జొన్నలు కనపడుతుంది.
అప్పుడు జొన్నలు జొన్నలు బాగా కనిపిస్తుంది. అవును, మొన్న లాస్ట్ టైం కూడా చేసినాం కదా జొన్నల కిచిడి చేసింది, అసలు ఎంత బాగుందో. మేము ఇప్పటికి 2 సార్లు చేసిన ఇంట్లో. మళ్ళీ అది మళ్ళీ రాగులు కూడా సూపర్ ఉంది అత్తమ్మ, అది ఎంత బాగుంది అసలు. ఏదైతే ఎట్లా అంటే చిత్రాన్నం, అది కొబ్బరి అన్నం బాగా భలే ఉంది అది, ఎంత బాగుందో.
ఇప్పుడు రాగులైనా సరే నైట్ నానబెట్టుకొని వండుకుంటే ఎంత బాగుంటుందో తెలియదు.
అయినా జొన్నలు కూడా చాలా మంచిది. ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరికి పాప షుగరు బీపీ ఉండేసరికి జొన్న రొట్టెలు ఇవే తింటున్నారు.
షుగరు బీపీలు మరే
ఇదే మంచిగా చేసుకుంటే బలమైన ఆహారం ఇదైతే.
ఇప్పుడు ఇది ఒక మనకు కొత్తగా అనిపిస్తుంది, రుచి అనిపిస్తుంది.
అవును
ఈ రోజు ఒక తీరుగా తినకుండా ఇది ఒక రకంగా.
అంతే. ఇక బియ్యం వాడకుండా మంచి హెల్తీగా అన్నీ.
అసలు ఇంకా బియ్యంతో పనే లేదు. అసలు ఈ షుగర్ బీపీలకు మంచిది, షుగర్ బీపీ లేని వాళ్ళకి కూడా మంచిది.
అవును అవును.
ముందు జాగ్రత్త, మంచిగా వండుకొని కమ్మగా తింటే ఏ బాధ ఉండదు.
అవును నిజమే అత్తమ్మ. ఎందుకంటే అన్ని కూరగాయలు ఉంటున్నాయి, ఇటు పల్లీలు ప్రోటీనే, ఈ జొన్నలు అన్ని ఫైబర్ ఇవంటే మునగాకు వేసుకుంటే మంచిది.
మునగాకు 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 మంచిదే, మునక్కాయలు మంచియే, మునక్కాయ కూడా వేసుకోవచ్చు అలా, మీరు సొరకాయ ముక్క వేసుకోవచ్చు, క్యారెట్ అన్నీ, ఆలుగడ్డ కూడా వేసుకోవచ్చు.
అవును అవును. సొరకాయ, మునక్కాయ, క్యారెట్, బీన్స్, ఆలు ఏదైనా.
ఒకవేళ నొప్పులు ఉన్నోళ్ళు ఆలుగడ్డ నేను తినను అనుకుంటే బంద్ చేసుకోవచ్చు. అంత రుచి ఉంటుంది సరస్వతి.
ఇప్పుడు ఈ జొన్నల ప్లేస్లో ఏమైనా వేసుకోవచ్చు అత్తమ్మ. ఇంకా
తెల్ల జొన్నలు వేసుకోవచ్చు, సద్దలు వేసుకోవచ్చు, అచ్చం పెసర్లు మన పప్పు కాకుండా కూడా పెసర్లు కూడా నైట్ నానబెట్టుకొని వేసుకోవచ్చు, ఇంకా రుచి అది.
అవును బాగుంటాయి కూడా, సూపర్ ఉంటాయి.
ఇప్పుడు ఇదే ప్లేస్లో మనం పెసరపప్పు వేసినాం కదా, నైట్ జొన్నలు పెసర్లు కూడా నానబెట్టుకొని రెండు కలిపి కిచిడిలాగా వండుకోవచ్చు.
మస్తు. 2 కలిపి నానబెట్టి వండాలి.
అసలు మామూలుగా ఉండదు అది, ఇంకా బలం మనిషికి.
బలం. అవును, మొత్తం ప్రోటీన్, ఫైబర్ అన్నీ వస్తాయి, కూరగాయలల్లో అన్నీ ఉంటాయి, ఇట్లా అన్నీ ఉంటాయి. అసలు చాలా హెల్దీ రెసిపీ, అసలు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇదైతే.
సద్దలు కూడా నైట్ నానబెట్టుకొని ఉదయం వేసుకోవాలి.
అవును.
రాగులు కూడా అంతే, నైట్ నానబెట్టుకొని పొద్దున్నే మనం ఏ కప్పు తీసుకుంటామో అదే కప్పుతోటి వాటర్ పోసుకోవాలి, అదే కప్పుతోటి మనం అన్నీ చేసుకోవాలి.
అవును. కానీ ఇంకా ఎండాకాలం కాబట్టి పెసరపప్పు చలవ చేస్తుంది, జొన్నలు కూడా ఆరోగ్యానికి మంచిది కాబట్టి రెండు కలిపి వండుకుంటే ఇంకా హెల్దీ. ఇంకా ఎక్కువ ఏమంటారు నీరసం ఉండకుండా ఎనర్జీగా ఉంటారు.
ఏంది ఇంకా నీరసం ఉండదు అసలు. అది మన జిగట వస్తుంది కదా బాగా, అన్నం బలం, ఈ జొన్న అన్నం బలం, శక్తిని కూడా ఇస్తుంది. అరగటం కూడా తొందరలో అరుగుద్ది, చాలా మంచిది.
అవును, అరుగుదల మంచిగా ఉంటుంది, మంచిగా అన్నీ ఫ్రీగా ఉంటాయి. అసలు ఇంత హెల్దీ రెసిపీస్ని ఇప్పుడు మనం తినాలి, మంచి ఇంకా ఆరోగ్యంగా ఉంటాయి, అన్ని కంట్రోల్లో ఉంటాయి.
ఇంకా ఎండాకాలం ఇంకా మంచిది, ఆరానికి ఒకసారి తిన్నా మంచిదే, 2 రోజులకు 3 రోజులకు ఒకసారి తిన్నా మంచిదే. అసలు మనకు దొరికేదేడా ఈ వంట?
నిజంగా ఇది వెయిట్ లాస్కి చాలా యూజ్ అవుతుంది తెలుసా, ఎందుకంటే రైస్ వాడకుండా, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ వాడకుండా హెల్దీ ఫుడ్ తింటున్నాం మనం మంచిగా.
మరి జొన్నలు కొట్టుకోవాలి, మళ్ళీ మనం జొన్న బువ్వ వండుకోవాలి అని ఈ బాధ ఏది ఉండదు. ఇక ఇట్లా చేసి పోసుకున్నామంటే కాసేపట్ల కమ్మగుంటుంది, పిల్లలు తింటారు.
కుక్కరే కాబట్టి అదే అవుతుంది.
ఎంత ఈజీలు వస్తుంది, మంచిగా కాసేపట్లో తినవచ్చు.
అవును.
సరస్వతి 4 ఇజిల్లు వచ్చినాయి కదా, ఇంక దింపుదాము.
అత్తమ్మ.
ఇగో మంచిగా ఉడికి చూడు ఎంత బాగా మీగడ కట్టింది. బా
సాంబార్ అన్నం లాగా సాంబార్ స్మెల్ వస్తుంది అత్తమ్మ ఇది.
ఇగో ఇట్ట మంచిగా ఉడికి గుజ్జుగా చిక్కగా మంచిగా వచ్చింది. కూరగాయలు కూడా ఇవన్నీ పప్పులు, ఉల్లిగడ్డ, టమాటా. ఇగో దింపినాక ఇట్లా మంచిగా కలబెట్టుకోవాలి. లోపల గడ్డ ఇట్లా ఉండకుండా పోతుంది, కరుగుతుంది. ఇగో ఇట్లా మంచిగా ఎంత బాగా ఉడికిందో చూడండి. ఇగో ఏం లేకుండా తేటగా ఉడికింది, నూక కూడా లేకుండా జొన్నలు. ఇప్పుడు మనం పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితోనైనా ఇట్లా రుబ్బుకోవచ్చు, ఇప్పుడు గంటతోనైనా ఇట్లా కలుపుకోవచ్చు. కానీ ఇవన్నీ తగులుతుంటేనే మనం తింటుంటే కమ్మగా ఉంటుంది. ఇప్పుడు తీసి పక్కకు పెట్టుకుందాం, మంచిగా ఉడికింది. ఇప్పుడు జొన్న అన్నం తాలింపు పెట్టుకోవడానికి కళాయి పెట్టుకున్నా. ఇప్పుడు ఒక 3 చెంచాల నెయ్యి పోసుకుందాం. ఇగో నెయ్యి బాగా వేడి కాగానే ఒక 20 జీడిపప్పులు వేసుకోవాలి. ఇప్పుడు ఇగో కొబ్బరి ముక్కలు కూడా ఇలానే వేసుకోవాలి సన్నగా తరుముకొని. కొబ్బరి ముక్కలైనా జీడిపప్పులైనా మనం తింటుంటే రుచి తలగటానికి టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక చెంచాడన్ని ఆవాలు. ఈ మగ్గుతుంటేనే మంచిగా కలబెట్టుకోవాలి. చిన్నగా అడుగు అంటకుంటుంటాయి. కలబెట్టుకుంటుంటే పై ముక్క కింది ముక్క మంచిగా వేగుద్ది, రుచి కూడా బాగా వస్తుంది. ఒక 4 పూసల జీలకర్ర, ఇంకో మిరియాలు కూడా కచ్చపెచ్చ దంచుకొని వేసుకోవాలి. ఇంకో పండుగ అయింది జీడిపప్పు కూడా మంచిగా ముక్కలు, కొబ్బరి ముక్క కూడా వేగింది. ఒక కరివేపాకు రెబ్బ కూడా తుంచి వేసుకోవాలి. కొంచెం అంతా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇంకొక చిటికెడంతా పసుపు. ఈ పసుపు కూడా పచ్చివాసన లేకుండా కలబెట్టుకోవాలి. చివరిగా ఒక చిటికెడంతా ఇంగువ. ఇంగువ పసుపు ఇవన్నీ మంచిగా కలబెట్టుకొని పచ్చివాసన అంతా పోయే వరకు వేపుకోవాలి. ఇగో ఇప్పుడు రెడీ అయిపోయింది, మంచిగా వేగిన పండ్లు వేగినట్టే. ఇప్పుడు దింపుకుందాం. ఇక ఇగో తాలింపు మంచిగా అయింది. ఇప్పుడు మనం అన్నం అలా పోసుకుందాం. ఇప్పుడు అన్నం ఇట్లా మంచిగా కలగలుపుకుంటే అన్నీ కలిసిపోతాయి. ఇక
భలే ఉంది అత్తమ్మ, ఎంత బాగుందో. ఇంగువ వేసినాక ఆ వాసన ఇవన్నీ కలిసి మంచి కమ్మటి సువాసన వస్తుంది.
కమ్మటి సువాసన వస్తుందా? తింటుంటే కూడా అట్నే ఉంటుంది, కొత్తగా రుచి.
అలా అసలు ఏం వేసినావో తెలియకుండా హలీం లాగా ఉంది.
ఒక 2 గంటలు వేసుకొని బిర్రగా తిన్నామంటే మధ్యాహ్నం దాకా అన్నం అడగవు, అంత బాగుంటుంది.
అంతే. ఇక అట్లనే ప్లేట్లో పెట్టుకుందాం. అత్తమ్మ టేస్ట్ చేద్దాం, తీసుకో.
తిను, ఎట్లుంది?
బిర్యానీ కూడా పనికిరాదు దీని కింద, అంత బాగుంది.
బిర్యానీ తింటేనన్నా ఊకే దూపకు దూపకు నీళ్ళకు చేస్తాము, దీనికి అట్లా ఉండదు. ఇక దూపు అనేదే కాదు. ఇన్నాళ్ళు మేమేం చేసేదంటే జొన్నలు కడిగి మంచిగా ఎండబోసుకునేది. ఎండబోసి ఒట్టిగా ఎండినాక ఇసురా వేసి మంచిగా ఇసిరేది. ఇంక ఇసిరి ఇట్నే చేసుకునేది, భలే ఉండేది ఇక ఇట్టనే.
ఇది మాత్రం వస్తుంది అత్తమ్మ. అసలు ఇలా ఈ పల్లీలు, జీడిపప్పు, కొబ్బరి ముక్కలు తగులుతున్నాయి మధ్యలో మధ్యలో, మనం సాంబార్ అన్నం చేసుకుంటే దాన్ని మించిపోయింది టేస్ట్ అయితే, అసలు అద్భుతంగా ఉంది. ఎంత బలమైన ఆహారం, జొన్నలు చాలా హెల్దీ. అట్లా చేసుకుంటే బ్రేక్ఫాస్ట్కైనా లంచ్కైనా డిన్నర్కైనా ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇదైతే అంత టేస్ట్గా ఉంది. ఇది చాలా ఈజీ కూడా.
సూపర్ ఉంది. పల్లీలు, కొబ్బరి ముక్కలు, జీడిపప్పు అన్నీ తగులుతున్నాయి. అది మెత్తగా బాగా ఉడికింది.
అవును,
అసలు అంత ఇంకిత తినబుద్ధి అయ్యేటట్టు ఉంది.
ఆ ఇంగువ మిరియాల పొడి ఫ్లేవర్ ఇవన్నీ వేసాం కదా, టేస్ట్ ఇంకెక్కువ వచ్చింది దానికి అంతా. ఆ కూరగాయలు అన్నీ మంచిగా అలా కారం ఇవన్నీ బాగుంది, కొంచెం కారం కారంగా సూపర్ టేస్ట్ ఉంది అయితే.
వస్తుంది.
పచ్చి కొబ్బరి ఇట్లా కాకుండా తురుము కూడా వేసుకోవచ్చు కదా అత్తమ్మ.
ఇట్లా ముక్కలు లావుగున్నాయి తగులుతున్నాయి అని మనకి కొంచెం మంది ఇష్టం ఉండకుంటే తుడుము బట్టి పోసుకోవచ్చు.
పచ్చి కొబ్బరి చాలా టేస్ట్ ఎక్కువ వస్తుంది, యాడ్ చేసుకుని ఖచ్చితంగా ఇవన్నీ. ఒక్కసారి మీరు ఇట్లా చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు అసలుకి. రైస్ బదులు మనం ఇట్లా జొన్నలతో పెసరపప్పుతో చేసుకుంటే చాలా హెల్దీ వంట ఇది. మనము ఆరోగ్యంగా ఉంటాం, పిల్లలకు కూడా మంచి మంచి వంటలు తినిపించచ్చు, వాళ్ళు హెల్దీగా ఉంటారు. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వాటర్ తాగు.
దీంతో తాగరాదత్తమ్మ.
తాగు, నేను తాగుతా చూడు.
సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో మీ ముందుకు వస్తాం. బాయ్.
బాయ్.